గిరిజనులకు ఉపాధి అవకాశాలు సమృద్ధిగా అందేలా చర్యలు తీసుకుంటున్నామని గిరిజన సహకార సంస్థ చైర్మన్ కిడారి శ్రావణ తెలిపారు. సేంద్రియ విధానంలో అత్యంత నాణ్యత కలిగిన ఉత్పత్తులు అందించడమే లక్ష్యమన్నారు. రైతుల రుణం తీర్చుకునే అవకాశం కలిగిందని తెలిపారు. గిరిజన సహకార సంస్థలో చాలా సమస్యలున్నాయని, వాటిని అధిగమించి ముందుకు సాగుతూ అరకు కాఫీ ప్రపంచ ప్రఖ్యాత పొందిందని, దానికి మరింత ప్రాచుర్యం పొందే విధంగా కృషి చేస్తామనంటున్న కిడారి శ్రావణ్తో మా correspondent Naidu face to face.
పుట్టిన జాతికి మేలు చేసేందుకు, అదేవిధంగా అక్కడున్న రైతులను ప్రత్యక్షంగా వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా జీసీసీని మరింత బలోపేతం చేస్తామని, అందుకు జీసీసీ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన కిడారి శ్రావణ్ కుమార్ మనతో పాటు ఉన్నారు. జీసీసీకి రానున్న రోజుల్లో ఎటువంటి ఉత్పత్తులను కావచ్చు, లేదంటే దీన్ని ఏ విధంగా మార్కెటింగ్ చేయబోతున్నారు, దానికి సంబంధించి పూర్తి వివరాలు మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఏదైతే జీసీసీ చైర్మన్గా గతంలో చూసుకున్నట్టయితే కనుక మాజీ మంత్రిగా చేశారు. జీసీసీ ఉత్పత్తులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు, జీసీసీని ఎటువంటి ఎంత మేర ప్రయాణం చేసే విధంగా మనం చూడవచ్చు?
ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వంలో అందరికీ, మళ్ళీ మా లోకేష్ అన్న గారికి, అదేవిధంగా మా మంత్రి గారు సంధ్యారాణి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక విషయం చెప్తానండి. జీసీసీ దేనికోసమైతే పెట్టామో, ఏ మోటోతో పెట్టామో, ఆ మోటో పెట్టినందుకు గాను ఈరోజు గిరిజన ప్రాంతం చెందినటువంటి మాకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారు ఒక విజన్తో ఈ అవకాశం నాకు ఇచ్చారని భావిస్తున్నాను. అక్కడ ఉన్న రైతులకి, అదేవిధంగా బాహ్య ప్రపంచంలో ఉండేటువంటి వ్యక్తులందరికీ కూడా మా ఉత్పత్తులన్నీ కూడా వాళ్ళకి చేరవేసేటువంటి విధంగా మేము చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అన్ని విధాలుగా కూడా దానికి అది ప్రొక్యూర్మెంట్ అయితేనేమి, ప్రాసెసింగ్ అయితేనేమి, లేకపోతే దాని మార్కెటింగ్ ఏమైతేనేమి, లేదా అన్ని విధాలుగా కూడా వాళ్ళకి అందించేటువంటి కార్యక్రమం చేస్తామని తెలియజేస్తాం.
అంటే మనం గతంలో చూసుకున్నట్టయితే కనుక ఏవైతే అక్కడ జీసీసీకి సంబంధించి గోడౌన్స్ అన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యమైపోయి, లేదంటే కొంతమేర వర్షంతో తడిసిపోవడంతో ఉత్పత్తులు కూడా పాడైపోయిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఈ గిడ్డంగులను పూర్తి స్థాయిలో ఎటువంటి ప్రతిపాదనలు చేపట్టనున్నారు?
మేము ఒకటే చెప్తామండి, ఇప్పుడు ప్రతిదానికి డిప్రిషియేషన్ అనేది ఒకటి ఉంటుంది. ప్రతి వస్తువుకి డిప్రిషియేషన్ అనేది ఉంటుంది. మనం కార్ కొన్నా, బిల్డింగ్ కొన్నా, లేకపోతే ఏ ల్యాండ్ కొన్నా, లేదా దేనికైనా సరే డిప్రిషియేషన్ అనేది ఉంటుంది. మార్కెట్ వాల్యూలో డిప్రిషియేషన్ జరుగుతుంది. అయితే ప్రభుత్వం బాధ్యత డిప్రిషియేషన్ జరిగేటప్పుడు దాన్ని అప్రిషియేట్ చేయడానికి ఏదైతే దానికి మరమ్మతులు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. అయితే గత 5 సంవత్సరాలుగా ఉండేటువంటి ముఖ్యమంత్రి కానీ, మంత్రి కానీ, లేకపోతే ఆ ప్రభుత్వం కానీ, దాన్ని పనిచేసిన జీసీసీ చైర్మన్లు కానీ, లేకపోతే ఇతర ఇతర ఎవరైనా సరే ఆ డిప్రిషియేషన్ జరుగుతున్నప్పుడు కూడా దాన్ని పట్టించుకోకుండా గాలికి వదిలేయడం వలన ఇక్కడ ఉన్న జీసీసీ డిపార్ట్మెంట్ కావాల్సినటువంటి అసెట్స్ ఏవైతే ఉన్నాయో అసెట్స్ అన్నీ కూడా ఈరోజు గాలికి వదిలేసి దానికి మరమ్మతులు లేనిటువంటి పరిస్థితి, దాని ద్వారా రైతులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. దాన్ని ఇమీడియట్గా చర్యలు తీసుకొని అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇందాక కూడా మేము కూడా ఎండీ గారితో, మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. కావాల్సినటువంటి ఎక్కడెక్కడైతే అవి నిర్వీర్యం అయిపోయినవి ఉన్నాయో అవన్నిటికీ ఒక లిస్ట్ తయారు చేయడం జరుగుతుంది. దాని మీద ఒక ప్రయారిటీ బేసిస్ మీద దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
అంటే మనం చూసుకున్నట్టయితే కనుక గత 5 సంవత్సరాల కాలంలో జీసీసీని పూర్తిగా నిర్వీర్యం చేశారంటూ కూడా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది.
గతంలో జరిగిన తప్పిదాలపై ఎటువంటి ఎంక్వైరీ కానీ లేదంటే దానిపై ఎటువంటి చర్యలు చేపట్టనున్నారు?
తప్పకుండా అండి. ఇప్పుడు మేము కొత్తగా ఛార్జ్ తీసుకున్నాం కాబట్టి దీన్ని మీరు స్టడీ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. జరిగి ఏదైతే ఎక్కడెక్కడైతే అవకతవకలు జరిగాయో దాన్ని పాల్పడిన వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో జరిగేదంతా కూడా ప్రజల సొమ్ము, ప్రజలతో పాటు ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క కష్టం, ఆ కష్టానికి ప్రతిఫలం వచ్చేలాగా దీని వెనకాల ఉండి బూడిబుటాన్ని చేసిన వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోక తప్పదని తెలియజేస్తాం.
అంటే ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే జీసీసీ మొత్తం ఏజెన్సీ ప్రాంతం అంతటికీ ఉన్నప్పటికీ కూడా ప్రైవేట్ ఎవరైతే కొంతమంది వ్యక్తులు ప్రైవేట్ పరంగా చూసుకొని ఇక్కడ పాడేరు కావచ్చు, ఇటు అరకు కావచ్చు, ప్రతి చోట కూడా వాళ్ళ పాతుకుపోయి అక్కడి నుంచి మొత్తం గిరిజన ఉత్పత్తులన్నీ వాళ్ళే కొంటున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి గిరిజనులను మరింత ఉత్తేజపరిచేందుకు ఎటువంటి చర్యలు చేపట్టనున్నారు?
ఇక్కడ రెండు విషయాలు మీకు తెలియజేయాలి. జీసీసీ పెట్టింది ఎవరైతే ఈ పెత్తందారులు మధ్యస్థ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని తప్పించడానికి, రైతులకి సరైన వ్యవస్థలో న్యాయం జరగడానికి జీసీసీ పెట్టడం జరిగింది. దాంతోపాటు మీకు ఇంకో విషయం కూడా తెలియజేయాలి. మనం గతం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక విజన్ మనందరికీ తెలుసు. దాంతోపాటు ఈరోజు మొన్న ఎలక్షన్ జరిగినప్పుడు కూడా మేనిఫెస్టోలో కూడా మనం పెట్టడం జరిగింది. 4 Ps triple P public private పార్ట్నర్షిప్తో people కూడా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఎలా చేస్తే సంస్థకి అదేవిధంగా సంస్థను నమ్ముకున్నటువంటి రైతులకి న్యాయం జరుగుతుందో ఆ నిర్ణయాలు తప్పకుండా తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాం.
మనం చూసుకోవచ్చు జీసీసీని బలోపేతం చేయడం, అదేవిధంగా రైతులకు పూర్తి స్థాయి భద్రత కల్పించడం, వారికి భరోసా కల్పించడంతో పాటు రైతులను ఉత్తేజపరచడం, ఉత్పత్తులను ప్రపంచవ్యాప్తం చేయడమే కాకుండా జీసీసీని ఇంతకు 100 రెట్లుగా దీన్ని బలోపేతం చేసేందుకైతే తన వంతుగా కృషి చేస్తున్నా కూడా తెలియజేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మూర్తితో DP Naidu, Prime9 News, Visakha.